నన్ను పెట్టారు స్టాండ్.
మనమైతే హైవే దగ్గరికి వచ్చేసాము. ఇప్పుడు ఫుల్ పెద్ద హైవే ఇది.
ఇది చూడు.
ఇప్పుడు ఇదిగో
ఊటీ పక్కన.
వన్ వే రోడ్ ఇది, పై నుంచి ఒకటి కిందకు ఒకటి. మనం
నేను గ్లాస్ ఇది రాకూడదు తమ్ముడు. అలా అలా తీసుకో, అలా చేస్తే వస్తుంది.
కొట్టు బాబా ఎక్కించు.
ఇప్పుడైతే మన దేవుడు బొమ్మలు అమ్ముతున్నారు.
మాట్లాడ, నువ్వు మాట్లాడా నీలో, నువ్వు మాట్లాడు అక్కడి నుంచి తమ్ముడు.
ఇదిగోండి ఇక్కడైతే వినాయకుడి బొమ్మలు అమ్ముతారు కింద, మనకి కింద.
అనిల్ నువ్వు మాట్లాడు, నువ్వు మాట్లాడచ్చు అక్కడి నుంచి, సౌండ్ కవర్ అవుతుంది.
ఇదిగోండి ఇప్పుడు మనమైతే
మాట్లాడు.
రావులపాలెం బ్రిడ్జ్ మీదకైతే ఎక్కేస్తున్నాం, ఎక్కేసాం. ఇదిగోండి ఇదైతే మనకు ఒక బ్రిడ్జ్, వాళ్ళకు ఒక బ్రిడ్జ్, 2 బ్రిడ్జెస్ ఉంటాయి. ఇదిగోండి కోనసీమ వచ్చామంటే మనం గోదావరి చూడాలి ఖచ్చితంగా. ఇదిగోండి గోదావరి. అదిగోండి అక్కడైతే పైనుంచి రాజోల బస్సు అయితే వెళ్ళిపోతుంది. మళ్ళీ అయితే కొంచెం
దొంగ అగల
కోడి బోన్లు అవి కొండ వెళ్తున్నాయి అక్కడ.
168.
ట్యాంకులు, కోడికి కోళ్ళు పందాలు వేస్తారు కదా, కోళ్ళకి బోన్లు అవి.
తీయాలొద్దా?
కొంచెం తీయాలి. ఏసీ వేయలేదు కదా?
ఇంకో మరి గింజలు తెస్తావా?
ఏసీలో ఉంది,
ఏసీ వేయలేదు కదా?
గింజలు
ఏసీలో ఉంది వదినా, వేడి ఎక్కువ.
సరే, ఏసీలో ఉంటావు,
తీయమంటే తీస్తా గ్లాసు.
వద్దు, పద.
ఏసీలో ఉంటావు.
ఫుల్ ట్యాంకర్లు.
పర్లే, నో ప్రాబ్లం, ఎంతన్నా కానీ నేను తీ.
ఓకే, ఇది మనకి గోదావరి అయితే చాలా డౌన్ అయిపోయింది, అందుకని గోదావరి అసలు ఏమీ కనపడట్లేదు.
కరెక్ట్ అర్థమైందా?
నీళ్ళు తక్కువ ఉన్నాయి బాగా.
నీరంతా తగ్గింది మొత్తం మా గోదావరికి.
మా గోదావరి అంతా నీరు మొత్తం తగ్గిపోయింది మా గోదావరిలోని. ఇప్పుడు మళ్ళీ నైట్ అయితే పొంగిపోద్ది.
ఇక్కడ అరటికాయలు,
అరటికాయలు, దొండకాయలు, ఉల్లిపాయ ఇక్కడైతే ఫుల్ చౌక. అరటి తోటలు, కొబ్బరి తోటలు అన్నీ ఇక్కడ ఎక్కువ ఉంటాయి.
మాది కోనసీమ,
మాది కోనసీమ.
ప్రేమజీమ, ప్రేమసీమ.
మీకైతే మా ఊరు గోదావరి చూపించలేకపోయాం, నీరు బాగా తక్కువ అయిపోయింది. మళ్ళీ ఆ బ్రిడ్జ్ అదిగోండి, అది కింద ఇంకొక రోడ్డు వేస్తున్నారు.
ఇదిగోండి స్వీట్ కార్న్ అయితే అమ్ముతున్నారు కాల్చి ఉడకబెట్టి అక్కడ. ఇక్కడ కూడా అమ్ముతున్నారు సేమ్. మనం వెళ్ళినప్పుడు తీసుకుందాం. అదిగోండి ఎంటైర్ లారీ మీద ఎంత లోడ్ వెళ్తుందో, ఉల్లిపాయ లోడ్ అదంతానే. చీపురికి ఆకులు పట్టుకెళ్తున్నారు, ఇల్లు ఉడిచే చీపురు.
చేయి, స్టాప్ చేయి.
ఇక్కడైతే కొత్త బ్రిడ్జ్ కడుతున్నారు. పిల్లర్స్ అయితే టూ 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 పిల్లర్స్ వేస్తున్నారు.
ఈ పిల్లర్స్ ఇప్పుడు మనం ఎక్కి బ్రిడ్జ్ డైరెక్ట్ ఈ పిల్లర్స్ ఎక్కేద్దాం.
ఇదిగో ఇంకొక రోడ్డు వేస్తున్నారు. ఇది కార్లకి
స్ట్రైట్ స్ట్రైట్ నాన్న.
అన్న Straight straight.
స్ట్రైట్ స్ట్రైట్. ఇదిగోండి ఇక్కడ ఇంకొక రోడ్డు పెడుతున్నారు. అందుకే
రోడ్డు కాదురా, మనం ఎక్కి బ్రిడ్జ్ కూడా అలా ఉందంటుంది. ఒకసారి అంటే తీరా పెద్ద పెద్ద అక్కడ స్లో బాబాయ్.
ఇదిగోండి ఇక్కడ అన్ని గార్డెన్ కింద చేశారు మధ్యలో.
అది పడిపోతున్నాను స్టాండ్
పడదు.
లేదా ఇప్పుడు వద్దు బాబాయ్, రిజర్వ్ మళ్ళీ వస్తాం కదా, ఎవరు సభ చేద్దాంలే.
స్టాండ్ అక్కడ.
ఇది తీసుకో.
ఇప్పుడు మనమైతే ఫుల్ హైవే మీద ఉన్నాం, ఎవ్వరూ లేరు మనకి.
ఈ హైవే ఎక్కడికి వెళ్తుందో తెలుసా తమ్ముడిది?
కోల్కతా,
ఇదిగో
ఓయ్ డైరెక్టర్ డైరెక్టర్
వైజాగ్, వైజాగ్,
ఇక్కడైతే మొత్తం గార్డెన్ అయితే క్లీన్ చేస్తున్నారు ఈరోజు,
డైరెక్టర్ చెన్నై అంట.
ఒరిస్సా.
శ్రీకాకుళం, చెన్నై.
అందుకనే ఇలా పెట్టేశారు దీన్ని.
చెన్నై కాదన్నా, చెన్నై ఇక్కడ.
చూపిస్తుంది.
ఇది Chennai highway, Kolkata to Chennai to Kolkata highway ఇది.
హైవా
ఇక్కడైతే హైవే గురించి మాట్లాడుకుంటున్నారు వీళ్ళు.
వాళ్ళ కోసం మనం
ఇదిగో ఇక్కడ మా ఊరు ఆటోస్ ఇవన్నీ ఇలాగ ఉంటాయి.
ఒరే కాదురా, ఇక్కడ రోడ్డు వేసేసుకుంటున్నారు.
ఇవన్నీ డీజిల్తో నడిచే ఆటో అనమాట. ఎల్లో కలర్ డీజిల్, ఎల్లో కలర్తో ఉన్నాయన్నీ డీజిల్తో నడుస్తాయి.
అలా అలా చెప్పేస్తాను.
ఇక్కడ అంతా గార్డెన్ క్లీన్ చేస్తే ఇలా పెడతారు హైవేస్ మీద.
గార్డెన్స్
అది ఏమంటారు బుచ్చికి. మార్నింగ్ నుంచి ఇక్కడ అంతా క్లీన్ చేస్తున్నారు ఇక్కడ వరకు.
అలా అలా చూపించాను.
ఇక్కడ పల్లీలు అమ్ముతాడు ఇతను, వేరుశనగ గుళ్ళాలండి ఫ్రై చేసి ఆయిల్కి ఎక్కువ.
అదంతా క్లీన్ చేసారు.
బాబాయ్ అటు ఆటో. సోలార్ ప్యానల్స్ ఉన్నాయి ఇక్కడ, అంటే మనకి లైట్లు వెలుగుతాయి నైట్.
ఇక్కడ లొకేషన్ సూపర్గా ఉంది తమ్ముడు. మళ్ళీ తర్వాత అలా వద్దాంలే, అలా వద్దాంలే అని టెన్షన్ తీసుకోవద్దు.
నైట్ 4కి స్టార్ట్ అయ్యి బాబాయ్ రాజమండ్రిలో. ఇక్కడ 6 ఆ టైంకి వస్తాను చూడు,
అన్ని
ఆ.
అప్పుడు ఉంటుంది మరి ఇక్కడ లైటింగ్ భలే ఉంటుంది.
ఉమ్.
ఇక్కడైతే మనకి నర్సరీస్ ఎక్కువ ఉంటాయా.
8 కల్లా లైట్లన్నీ ఆఫ్ చేస్తారు.
ఉమ్.
అక్కడ నుంచి వైట్ లైట్లు వెలుగుతాయి.
ఉమ్.
మా నర్సరీస్ అయితే మీకు ఫుల్ వీడియో చేసి ఒకటి పెడతాను.
ఇలా రెయిన్బో కలర్ లైట్లు
బాబాయ్ నర్సరీ దగ్గరికి వెళ్దాం ఒకసారి.
చాలా మంచి వ్యక్తి ఆయన.
ఇక్కడైతే సోలార్ ప్యానల్ పెట్టి లైట్లు పెట్టేశారు.
ఆ పవర్.
మూలస్థానం అగ్రహారం అంట. అగ్రహారం. తమ్ముడు ఇక్కడ స్లో చేయి, స్లో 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 స్లో, దారి జాగ్రత్త. అదే
ఇక్కడేనా?
స్ట్రైట్.
ఇంకెవడొకడు దూరిపోతాడు ఇలాగా. ఇక్కడ ఇక్కడ మాట ఏం చెప్పేసింది,
నేను చూస్తున్నా రా అన్న.
వాడు ఎవడొకడు దూరిపోతాడు.
నేను రైట్కి లెఫ్ట్కి అలాంటి ప్లేస్లో చూస్తున్నా. ఇంక నేను డ్రైవింగ్ చేయడం ఏంటి ఎందుకు, అంతేగా.
అవి అక్కడ అయితే మనకి గ్రేప్స్ అయితే తోటలు
నేను చూస్తున్నా.
మేము మొన్న బస్సుకు వచ్చాము, మూడు మంది తీసుకుని అండి.
వేశారు, అవన్నీ గ్రేప్స్.
తాగుబోతుడు అప్పుడు దాకా ఆగి సైకిల్తో వచ్చేసాడు అడ్డం.
ఇదైతే ట్రాక్టర్స్ ఇక్కడ. పైగా అరటి తోటలు అవన్నీ.
బాబాయ్ ముఖం తీగిరా,
ముఖం రావని వద్దు, ఇలా
బాబాయ్నే తీస్తున్నా, బాబాయ్ ముఖాన్ని తీస్తున్నా, అది కూడా సైడ్కి పడుతుంది బాబాయ్ ముఖం.
ముఖం తీయకు, ఇలా గ్యాప్లో అవ్వకూడదు అలా.
గురుగు అది పబ్లిక్ అవుతుంది కదా, ఆ సైడ్కి తీస్తున్నప్పుడు పూర్తిగా తీసినా పర్లా.
వచ్చినప్పుడు అవతల నుంచి వస్తాం కదా, ఇంకా బాగా తీస్తాం. అరటి తోటలు అవన్నీ అక్కడ ఉన్నాయి. ఇక్కడ ఫేమస్ అయ్యే తక్కువ దొరుకుతాయి.
వీళ్ళు ఎక్కడన్నా
ఇలా వెళ్తున్నామని చెప్పారు.
తమ్ముడు నర్సరీస్ ఇక్కడ నుంచి స్టార్ట్ అన్నా?
ఓహో, ఇక్కడి నుంచి కాదు బాబా, ఇదిగో
ఎక్కడి నుంచి స్టార్ట్? ఇక్కడి నుంచి స్టార్ట్. కానీ బీభత్సం అన్నమాట. ఇంకా
ఇంకా ఇక్కడ నుంచి అయితే నర్సరీస్ బీభత్సంగా ఉంటాయి. అరటి తోటలు ఇవన్నీ బాగా ఫుల్ ఎక్కువ ఉంటాయి. ఇటుక బట్టీలు, ఇటుకలు ఇక్కడే మ్యానుఫ్యాక్చర్ అవుతాయి మనకి.
చెముడు లంక అంట పేరు, చెముడు లంక.
మనం అయితే ఇప్పుడు చెముడు లంకలో ఉన్నాము. ఇక్కడ బోర్డు మీద ఉంది.
ఎదర మదికి వస్తుంది ఊరు పేరు మదికి.
యారు ఉత్తప్పుడు గనగనగా మాట్లాడేస్తావు కదరా.
ఆల్రెడీ ఇక్కడ ఏమి లేవు కదా.
ఏం లేకపోతే నీ క్రియేట్తో మాట్లాడాలి నువ్వు. ఉంటేనే మాట్లాడతావేంటి?
ఇదిగోండి ఇక్కడ కొట్టు. ఇక్కడైతే లారీలు రిపేర్ చేస్తున్నారు, టైర్లు పీకేశారు. ఇదిగోండి ఇక్కడ నుంచి అయితే నర్సరీ స్టార్ట్ ఫుల్. ఇంకా మనకి బోల్డ్ నర్సరీస్ ఉన్నాయి ఇక్కడ. ఎటువంటి మొక్క అయినా ఇక్కడ దొరుకుతుంది మనకి. బస్సు పోటీలు పోటీల మంది వెళ్ళిపోతున్నాయి.
మేము చెముడు లంక దాటాం. చెముడు లంక దాటాం.
అయిగోండి ఇవన్నీ నర్సరీసే మనకి అక్కడ బోల్డ్ అమ్ముతారు.
మదిక ఏదో ఉంది కదా ఊరి పేరు.
మడిక మడికి.
9 కిలోమీటర్లు ఉంది. 9 9. ఓకే.
మనకి ఇక్కడ ఒక బొంగు కూడా ఉంది, ఇప్పుడు దాటేసాం మనకు. మనకి అరటి తోటలు ఎక్కువ ఉంటాయి ఇక్కడ ఫుల్గా. అయిగోండి ఇది ఒక నర్సరీ, కొబ్బరి మొక్కలు కూడా అమ్ముతున్నారు ఇక్కడ. అయిగోండి అవన్నీ కొబ్బరి మొక్కలే.
పొట్టి లంక.
ఇప్పుడు మనం పొట్టిలంకలో ఉన్నాం. ఇక్కడ పొట్టిలంక, ఇక్కడ జామకాయలు ఫేమస్. ఇక్కడ బోల్డ్ జామకాయలు అమ్ముతారు.
నీకెలా తెలుసురా అనిల?
బాబాయ్
నీకెలా తెలుసా?
ఇంటికి వస్తారు పొట్టిలంక జామకాయలు అని.
నా ఫ్రెండ్ కూడా ఇల్లు ఉంది.
ఇదిగోండి ఇక్కడ ట్రీస్ డిఫరెంట్ డిఫరెంట్ రకమైన ట్రీస్ ఉంటాయి. స్లో బాబా, నేను చెప్పి ఇక్కడ స్లో.
ఇక్కడ హనుమాన్ బొమ్మ.
ఇదిగోండి ఇక్కడ హనుమాన్ విగ్రహం కూడా ఉంది పెద్దది. ఇదిగోండి నర్సరీ ఇది. ఇది కూడా ఇదిగో లోపల అన్ని మా మ్యాంగో ట్రీస్.
తమ్ముడు ఎలా ఈడికి ఎలా తెలుసు అంటావా నీకు? జాన్ బాబాయ్ సగం.
ఇదిగోండి అన్ని నర్సరీస్ ఇక్కడ ఉన్నాయి.
నో ప్రాబ్లం, వచ్చేటప్పుడు అది తీద్దాము. ఇది ప్రింట్ తీ ఇప్పుడు. నువ్వు అంత కష్టపట్టుకుంటావు, ప్రింట్ తీ.
యువతల సైడ్ అంతే అలాగే.
వచ్చేటప్పుడు అలా తీద్దాము.
ఫ్రంట్ లెఫ్ట్,
ఇదిగో
అరే దాని మీద అరటికాయలు
లెఫ్ట్ కాలువ, లెఫ్ట్ కాలువ
ఇదిగో కాలువలో ఇగో అక్కడైతే గ్రేప్స్ తోటలు వేశారు.
కూరగాయలు.
నువ్వు ఇంత ఇంత తీసి వేస్ట్ అయిపోతుంది తమ్ముడు.
అలాగే.
కెమెరా ఎందుకు నువ్వు ఫుల్ వైట్ వేసి ఉన్నావు? ఇప్పుడు చూడ క్లారిటీ.
ఏసీ గడ్డే బాబాయ్.
తీ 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 తీ, ఏం పర్లేదు తీ, ముందుకు తీ నువ్వు సాగు.
ఇదిగోండి హైవే.
అది ఏం కెమెరా తీస్తా ఉన్నావు ఏమో నువ్వు.
ఓకే,
ఇలా తీ, ఎత్తు, నిన్న ఇంక పైకి ఎత్తు, ఇంక కనపడకూడదు. అలా ముందెత్తు, అలా తీయాలి.
మనం ఇగో ఇక్కడ ట్రీస్ పెంచుతారా, ఇందులో సన్లైట్ పడకూడదు అట్లకి, అందుకని అక్కడ ట్రీస్ సన్లైట్ లెస్ ట్రీస్ మాత్రమే పెరుగుతాయి. అక్కడ సన్లైట్ పడతాయి మొక్కలు వెతుకుని అలా వేస్తారు. ఎర్రమట్టి అంటారు కదా, ఎర్రమట్టి వేసి పెంచుతారు ఇక్కడ మొక్కల్ని, బాగా గ్రోత్ అవుతాయని. ఇదైతే కాలువ అవతల కూడా నర్సరీస్ ఉన్నాయి చూడొచ్చు. పైగా ఇక్కడ ఎక్కువ అరటి చెట్లే, బనానా ట్రీస్ అయితే ఫుల్గా ఉన్నాయి ఇక్కడ.
కడియపు లంక.
కడిపిలంక,
కడిపిలంక ఇది ఇప్పుడు స్లో బాబాయ్, స్లో స్లో స్లో. ఇక్కడైతే మూటలు ఎక్కడ అమ్ముతారు, 100 రూపీస్ ఒక బుట్ట వచ్చి అంతలా అమ్మేస్తారు, పడేస్తారు ఎక్కువ పువ్వులు కూడా.
కడియపు లంక.
ఇదిగోండి ఇక్కడ అయితే ఇలా అమ్ముతారు, 20
కడియం వెళ్ళాలా మనము?
కడియం వెళ్ళాల్సిన మీరు పోనివ్వండి.
రూపీస్ 10 రూపీస్ అంటారు ఒక్కొక్కటి.
దారి అలా చూపిస్తుంది, రైట్, అలాగే స్ట్రైట్ స్ట్రైట్ చూపిస్తుంది.
స్ట్రైటా?
మనమైతే మొత్తం ఇదిగో ఇక్కడ గుడి ఉంది, ఇలా అక్కడ శివాలయం.
ఊళ్ళు ఎదురుకెళ్ళిన తర్వాత ఇలాంటి లెఫ్ట్ ఒకటి దొరుకుతుంది మనకి. ఆ రోడ్డు తీరా
వంతెనా?
వంతెన కాదు,
బాబాయ్ నువ్వు ఈ రోడ్ స్ట్రైట్ రన్నింగ్ అట్టాడు ఉంది.
ఈ స్ట్రైట్కి వెళ్ళి ఎదర రైట్ కట్టవలసి వస్తుంది. ఇప్పుడు కాదు.
అది వాళ్ళ కంటైనర్
ఇదిగోండి ఇక్కడ అయితే మనం అడుక్కునే వాళ్ళు చీరలు ఇస్తారు కదా, చీరలు ఇవి. నువ్వు చీరలు చూసా బాబా, ఏం చూస్తాను నేను పెడతా. ఇదిగోండి ఇది ఒక నర్సరీ
ఇక్కడ కాలం చూపించాను గోదావరిలో.
ఫుల్గా. ఇందాక మీకు గోదావరి చూపించలేదు కదా, ఇది కాలువ చూడండి. ఇక్కడ అయితే కొంతమంది ఫిషింగ్ చేస్తున్నారు, వాళ్ళందరూ ఫిషింగ్ చేస్తున్నారు. వీళ్ళు జామకాయలు అమ్ముతారు, పొట్టులంక జామకాయలని.
తీ.
పోయి
మీకు వంతెన చూపించు.
ఇదిగోండి వంతెన, ఒకటి వంతెన.
ఇంకా పైకి ఎత్తు.
ఇక్కడ నర్సరీ కూడా ఒకటి ఉంది. అదిగోండి మన పక్కన చూసుకుంటే నర్సరీ.
ఆ ఊరు చూపించరా.
ఇదిగో కార్ 100, బస్ 90, లారీ 80 అంట స్పీడ్.
అయితే మనం కారే కదా జమ్మ వెళ్ళిపోవచ్చు.
ఇలా సైడ్ కాపుకో.
తమ్ముడు
ఇదిగో నర్సరీ ఇవన్నీ.
ఒక 300 మీటర్ల రైట్ తీసుకోవాల్సి వస్తుంది. 300 మీటర్లలో రైట్ కట్ అవుతావు.
అన్ని నర్సరీస్. ఇంకా
ఆ కారు చూపించరా.
ఓయ్ ఓల్డ్ మోడల్ కార్ అయితే ఉందాడ. మా అమ్మ అయితే గుండెలు అల్లిపోయినాయి అంట ఒకసారి కానీ. ఎవరికి వాళ్ళు స్లీప్ వేస్తారు. రైట్ చూడ్డాడే.
300 మీటర్లు అయిపోయాయి కదా.
ఇక్కడ 300 మళ్ళీ ఎదురు చూపించింది.
అయితే శ్మశానం ఉంది.
చచ్చిపోయిన ఉందని నాకు కనపడుతుంది.
చాలా ఉన్నాయి ఇక్కడ.
వచ్చేసాం, కిలోమీటర్న్నర చూపిస్తుంది ఇక్కడ.
మీకు నర్సరీస్ ఉన్నాయి.
ఇంకా హైవేలో ఉన్నాం, మరి హైవేలో ఉన్నాం ఇంకా. ఇప్పుడు హైవే దిగుతున్నాం, హైవే దిగితే సిద్ధంగా ఉన్నాం. వేమగిరి ఎందుకు వెళ్ళిపోయావురా? వేమగిరి ఎందుకు వెళ్ళిపోయావు? ఇది వేమగిరి ఏం కాదు ఇది, నువ్వు చూసుకోకుండా వెళ్ళిపోయావు నువ్వు.
తాత అయితే ఇక్కడ సపాయే
కట్ చేయి, కట్ చేయి, నేను చెప్తాను.
సూపర్ చూడు, ఫ్యామిలీ అరేంజ్ కారు.
ఆటోలో ఫ్యామిలీ బాగా కూరేసాడు.
నువ్వు ఫోన్ చేస్తున్నావా?
నేను ఎడతలే లొకేషన్ మనోడికి.
ఓకే, కడియం అని కొట్టి పెడతాము. కడియం
కడియమ్మా.
ఇది ఇక్కడి నుంచి మనకు రైట్ ఉంది తమ్ముడు,
నుంచి
ఇక్కడి నుంచి రైట్ ఉంది.
ఇక్కడ ఉంది, ఇక్కడ.
ఒక నిమిషం, ఒక నిమిషం.
ఇక్కడ కాదు బాబు, ఇంకా ఫ్రంట్, ఇంకా ఫ్రంట్.
ఎదరు రైట్ అంట, ఎదరు ఫ్రంట్, ఫ్రంట్ రైట్.
ఇంకా ఫ్రంట్గా.
మన పుష్ప మూవీలో తీసిన లారీ లెక్క ఉన్నాయి.
ఫ్రంట్ రైట్ ఉంది తమ్ముడు.
వేమగిరి ఇదే చెప్పాడు, వేమగిరి.
8 కిలోమీటర్స్ ఉంది
ఓకే, రామగిరి
ఆ?
రాజమండ్రి. మనం
ఇదే.
ఆ.
ఇప్పుడు యామగిరిలో ఉన్నాం.
ఎక్కడ ఉన్నాడు అనుకుంటున్నాను.
కడియం
ఓకే,
ఇంకా 3 కిలోమీటర్స్ ఉందన్న
ఏంటి
వేమగిరి.
రామగిరి కాదు, ఇక్కడ నువ్వు రైట్ కొట్టి చెప్తాను. నువ్వే రైట్కి
ఇదిగోండి కాలువ.
నేను కొడతాలే కొడతాలే కొడతాలే.
ఒకసారి అలా ఉండు, అబ్రహానికి ఫోన్ చేసి నీకు.
వాళ్ళు ఇక్కడే ఉంటారులే అన్న.
ఇగో ఇటు వెళ్తే మా హాస్టల్ చెప్పలేదు కదా, ఇటు వెళ్తే
అవునవును.
ఇటు వెళ్తే మా తమ్ముడు హాస్టల్ వస్తుంది.
పోతుంది.
మా తమ్ముడు ఇక్కడ హాస్టల్లో చదువుతాడు.
ఇక్కడే హాస్టల్ ఇదే
అటు బాబా,
అలా
తమ్ముడు.
అటు
రాజమండ్రి అన్నావు
అటు
రాజమండ్రి వెళ్తుంది ఆ దారి, ఆ దారి వెళ్తుంది.
అన్నావు.
బస్సులు కూడా అటు తీసుకెళ్తాడు రాజమండ్రి.
నువ్వు పైనుంచి కట్టవాలి తమ్ముడు. కనిపించామా? అదే కనిపించామా అని అడుగుతున్నాను నేను. తమ్ముడు హాస్టల్కి వెళ్తే రైట్కి కదా, లెఫ్ట్. అవును రైట్, అంతే అంతే అంతేనా?
ఇదిగోండి ఇక్కడ జేసీబీ షాపులు, ఆటోస్.
కనిపించారు కనిపించారు. ఇక్కడి నుంచి స్లో ఉన్నాయి నానా.
ఇదిగోండి అక్కడ జనరేటర్స్ కూడా పెట్టారు.
రైట్,
రాజమండ్రి చాలా దూరం.
ఇక్కడి నుంచి మళ్ళీ 3 కిలోమీటర్ల, 3 కిలోమీటర్లున్నర ఉంది.
ఇదిగో అక్కడ పందెం కోడులు ఉన్నాయి చూసారా?
ఏంటో నువ్వు అన్నావు
మన ఇంటి నుంచి రాజమండ్రి రావాలంటే చాలా దూరం, చాలా దూరం కదా.
సాయిబాబా గుడి. ఇదిగోండి సాయిబాబా గుడి.
మొన్న, నువ్వు రాజమండ్రి బండి మీద వెళ్ళినట్టున్నావు,
దూరం కదా.
మరి డబ్బులు ఏం చేసి?
వచ్చినప్పుడు అది మా స్కూల్లోనే చాక్లెట్లు పంచిపెట్టి నా డబ్బులతోనే.
మీరు మాట్లాడకండి ఆగండి. ఇదిగోండి కాలువ.
తమ్ముడు కొంచెం ఫ్రీగా ఉన్న ప్లేస్ ఆపే. వాష్ టాయిలెట్కి వెళ్ళాలి మామూలుగా, ఫ్రీ ప్లేస్లో ఆపండి.
అయ్యో నేను అప్పుడే ఆపలే కదన్నా.
కాదు ఆపంటున్నాను
ఆపేనా?
ఇదిగో పుష్ప లారీ, పుష్ప మూవీలో షూటింగ్ చేసేది సేమ్ అట్లా లారీ.
ఆపుతా ఆపుతా.
నేను. వీడు ఎట్టేసాడే బాబా, ఆయన ఉంటుందండి. ఇప్పుడు 12 గంటలకి ఎట్టాడు, 12:30కి వీడియో ఇప్పుడు చూసాను నేను. 4 అయిపోద్ది అక్కడికి వెళ్ళినప్పుడు,
3 అయిపోయింది.
3:30 అయిపోయింది. మరి ఈ ఇబ్బంది ఏముంది?
ఇటే ఫస్ట్ టైం రావడం. ఇక్కడ ఇదిగో నర్సరీ ఒకటి ఉంది ఇక్కడ.
నీకు ఏమి ఇబ్బంది ఉండదు.
అన్ని గడవలు చూసేసి వాళ్ళు మాట్లాడు.
ఉతకాల.
అడుగండి, ఇక్కడ మనం వెళ్తున్నాం కదా, అడుగండి మా ఆయన్ని వాళ్ళు కారు సరిపోలేదని
చూపించరా
పని చేద్దామా?
బైక్ మీద వస్తున్నారు.
కొంచెం చూపించేమే,
బట్టలన్నీ రెడీ చేసి ఒక ఆవిడని ఒక రోజు పని పెట్టుకుందాం.
మా బావ డ్రైవ్ చేస్తున్నాడు, మా ఆయన్ని అడుగండి.
పూట పని చేసినా రోజుకి వచ్చేద్దాం.
కొంచెం చూపించరా, కనపడతారు నీట్గా.
అడుగండి వాళ్ళు.
అరే మీ ఇద్దరు ఎప్పుడు కూడా ఒక దిక్కున ఉండకండి ఫస్ట్. ఆడు ఒక బ్యాచ్ అవ్వాలి, నీది ఒక బ్యాచ్ అయ్యి ఉండాలి. అది అసలు మీ ముగ్గురు కూడా దిక్కున ఉండకండి అసలు ఫస్ట్.
ఇదిగోండి, ఇది ఒక నర్సరీ.
పెడతానన్నావు కదా, గుమ్ములాట ఆడుకో.
నీళ్ళనా అయ్యో
తమ్ముడు అన్నా అన్నా
పేపర్ మిల్లు.
నానా
హ్యాండిల్స్ చూడరా ఎలా ఉంది దానికి.
ఏంటే
బైక్ హ్యాండిల్స్ ఎలా ఉన్నాయి చూడు.
ముందుకెళ్ళి
ఉందా?
చూడు అలా తోలుతున్నాడు చూడు మనోడు.
ఆహా,
బావ అదిగోండి మా ఆయన, తర్వాత మా బావ తోలుతున్నాడు ఇప్పుడు.
కాదు నర్సరీ చూసావు ఎలా ఉన్నాయో?
ఇదిగో చూసారా నర్సరీస్, ఇవన్నీ నర్సరీసే.
ఇప్పుడు మన మన ఎవరో మన భాస్కర్ గారికి నర్సరీ ఉంది ఇక్కడ తెలిసిన,
మనకి ప్రతి ఫ్లవర్ దొరుకుతుంది ఇక్కడ. దొరకని ఫ్లవర్ అంటే ఏది లేదు ఈ ఊర్లో.
నేను అన్నా తీసుకెళ్ళాలన్నా చెట్లు
పింకు, రెడ్, బ్లాక్, వైట్ కూడా ఉంటుంది ఇక్కడ ఫ్లవర్స్.
తీసుకెళ్దాం తీసుకెళ్తాం
ఫ్లవర్స్
ఎల్లో అన్నీ దొరుకుతాయి మనకి.
కానీ ఆయన దగ్గరే తీసుకుందాం, ఓకేనా?
A to Z flowers అన్నీ ఉంటాయి ఇక్కడ. రకరకాల ఉంటాయి నర్సరీస్.
అమౌంట్ తీసుకోవాలి కానీ అమౌంట్ ఇవ్వాలి కావాలన్నా.
ముందు ఫ్రంట్ కనపడకూడదు, ఇది కనపడకూడదు. పైకి ఎత్తు.
అయ్యే కనబడుతున్నాయి ఇందాక నుంచి.
ఏం కావాలన్నా
లొకేషన్ చెప్తున్నా. మా హాస్టల్ పక్కకైతే ఇవాళ సెనగపిండిలో పేపర్ మిల్.
అన్నా ఇదే నాన్న, నా ఇదే నా ప్లేసు.
ఇది ప్లేస్
అయ్యో వచ్చేసామే.
ఓకే
ఇదిగోండి వాటర్ మెలన్స్ హోల్సేల్ షాప్ ఇది
పాస్కి వెళ్ళాలిగా,
పర్లేదు, ఆపుతుంది, ఇది దొరుకుతుంది లేదో ప్లేస్ మీకు. ఒక కిలోమీటర్న్నర ఉంది అంతే.
మనకి.
మళ్ళీ అక్కడి నుంచి లొకేషన్ పెరుగుతుందో లేదో తెలియదు కానీ ప్రజెంట్ అయితే మాత్రం కిలోమీటర్న్నర ఉంది.
పెరగదు పెరగదు.
ఇదిగోండి ఇక్కడ స్పెట్స్ అవన్నీ అమ్ముతున్నారు మనకి.
ఇప్పుడు కిలోమీటరే ఉంది. పద పద, అక్కడ అవసరం లేదు. అక్కడికి వెళ్ళిపోతే నేరుగా అక్కడ టాయిలెట్ ఉంటుంది కదా, ఇబ్బంది ఏముంది.
చిలకలు బాబాయ్.
బాగా కిలోమీటర్ అంటుందంటే పర్లేదు. ఈయన కూడా దగ్గర దగ్గర సెంటర్లో ఉన్నాడు. ఈయన సెంటర్ దగ్గరలో ఉన్నాడు. ఈయన కూడా సెంటర్ దగ్గరలో ఉన్నాడు. అమ్మో సారీ తీసుకో, ఎవరికి అది పొరపాటున ఇచ్చేసాను.
ఇదిగోండి బస్సు, రాజమండ్రి బస్సు ఇది, రాజమండ్రి వెళ్తుంది ఇది కూడా.
కాదు నీకు వెళ్తాగరా.
ఇదిగోండి ఇక్కడ ఏదో గుడి ఉంది పెద్దగా, మీరు చూడొచ్చు.
రైట్ కాదు తమ్ముడు, డైరెక్ట్ పోనీ.
రైట్ కా?
కాదు కాదు, డైరెక్ట్ పోనీ అన్నాను, రైట్కి కాదు తమ్ముడు అన్నాను.
ఫ్రూట్ షాప్ ఉంది అదిగోండి.
ఎదరి నుంచి లెఫ్ట్ చూపించిందా?
వద్దా?
ఇందాకైతే మనం ఈ ఫ్రూట్ తీసుకున్నాం,
వద్దు వద్దు వద్దు
కాదు,
ఫ్రూట్స్
వద్దు, ఏం కాదు.
ఫ్రీగా ఉంది.
ఇప్పుడు మనం మళ్ళీ స్టార్ట్ అయిపోయాం.
ఒక 200, 100 meter, 100 meter right cut అవ్వాలి తమ్ముడు. రైట్ కాదు లెఫ్ట్.
100 మీటర్స్ వెళ్తాం మళ్ళీ మేము లెఫ్ట్కి కట్ అవ్వాలంట. మేము వెళ్ళేది ఇప్పుడు అయితే ఎక్కడే వెళ్తున్నాం మేము మా లొకేషన్.
చూడు కట్ అవుతుంది చూడు తమ్ముడు.
ఇక్కడేనా?
కట్ అయ్యి దారి ఉంది.
ఇదేనా?
ఇదే దారే, ఇదే దారే.
ఆ? ఇదేనా?
ఎస్,
ఇదిగోండి ఇక్కడ అయితే
ఆ.
ఇదేనా అంటే ఇది
మనం కరెక్ట్గా కట్ అవుతాం.
ఆ?
ఎదరి నుంచి దారి ఉంది. ఇది కాదు, ఎదరి నుంచి దారి ఉంది. నీకు ఎదరి నుంచి దారి ఉంది. అదిగో కరస్తంభం దాటిన కాడి నుంచి లేదా?
ఎక్కడ
లేదు లేదు లేదు.
కరస్తంభం దాటి, కరస్తంభం దాటిన కాడ అది,
ఎద్దుల బండ్లు ఇగో అక్కడ
ఉంటుంది ఉంటుంది ఉంటుంది.
అది కరస్తంభం దాటిన కాడి నుంచి
చూడొచ్చు మీరందరూ. ఇటు చూడండి ఎద్దుల బళ్ళు ఇగో ఒకటి.
ఇక్కడ చూడు, ఇక్కడ నుంచి రైట్ కొంత లెఫ్ట్ కొంత చూడు ఉందా?
ఉంది. ఆహా,
శ్మశానం ఉంది
శ్మశానం కన్నా ఇది.
ఆగు, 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 ఆగు.
ఆ?
ఇందులో నుంచి చూపించింది దారి.
డాడీ, అది చిన్న రోడ్లో చూపించింది. వెనక్కే బాబాయ్, నేను చూపిస్తాను డాడీకి.
ఇక్కడ, మనం శ్మశానం ముందు ఆగిపోయాం. రోడ్
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, నువ్వు వచ్చేసాం. వెనక్కే వెనక్కే తమ్ముడు, నువ్వు వెనక్కేసుకో.
ఇదైతే ఉండదు.
ఎదగపో ఎదగపో ఎదగపో. రేపు ఇది అలలు ఉన్నారు.
ఆడవాళ్ళు ఉంటే పాసుకెళ్ళకూడదేమే.
చాలా ఆపు.
ఆడవాళ్ళు ఇక్కడ ఉన్నారు, నువ్వు ఇక్కడ వెళ్ళన్నా.
కారులో ఉన్న వాళ్ళందరూ వీళ్ళే.
ఇప్పుడు శ్మశానం కాడి నుంచి రివర్స్ వెనక్కి వస్తున్నాం, ఒక 100 మీటర్లు వెనక్కి వస్తున్నాం.